ప్రజాపాలన దినోత్సవం పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో కమిషనర్ శ్రీనివాస్ పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు ముందుగా కమిషనరేట్ కు వివిధ పోలీస్ బలగాలతో గౌరవ వందనాన్ని స్వీకరించారు అనంతరం ఆయన పోలీసు ఉన్నతాధికారులతో కలిసి జెండాను ఎగరవేశారు ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ప్రభుత్వ కార్యాలయాలలో నిర్వహిస్తున్నామన్నారు ఇది మన కాన్స్టిట్యూషన్లో ఇట్స్ బై ద పీపుల్ ద దీపుల్ టు ద పీపుల్ అని ఉంది కదా ఆ యొక్క స్ఫూర్తిని ముందుగా తీసుకొని చూస్తూ ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క ప్రజలను ఖచ్చితంగా చట్టబద్ధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన కలిగించడానికి ఇది ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు దీంట్లో భాగంగా అందరూ అమాంతగా పార్టిసిపేట్ అయ్యి ఇది ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే ప్రజల అవసరాల కోసం ప్రజల యొక్క బాగుకోవుల కోసం అలాగే మొత్తం రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటు పాల్సిన అవసరం ఉంది దీంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ తమ పార్టిసిపేట్ అయ్యి తమంతు యొక్క విధులు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటు పడాలని అందరూ సంక్షేమంతో క్షేమంగా ఉండాలని కోరుతూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ